ఈ మధ్యనే వకీల్ సాబ్, భీమ్లా నాయక్ వంటి సూపర్ హిట్ సినిమాలతో ప్రేక్షకుల దృష్టిని ఆకర్షిస్తున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రస్తుతం క్రిష్ డైరెక్షన్లో హరిహర వీరమల్లు అనే సినిమా చేయాల్సి ఉంది. అయితే ఈ సినిమా కాకుండా హరీష్ శంకర్ దర్శకత్వంలో భవదీయుడు భగత్ సింగ్ అనే సినిమాని కూడా సైన్ చేశారు పవన్ కళ్యాణ్. అయితే ఇప్పటికే హరిహర వీరమల్లు చిత్ర షూటింగ్ మొదలైంది. కానీ కొన్ని కారణాల వల్ల దీనికి బ్రేకులు పడ్డాయి. అయితే ఈ సినిమా షూటింగ్ ని మళ్లీ మొదలు పెట్టాలని అనుకుంటున్న పవన్ కళ్యాణ్ ఈ సినిమా షూటింగ్ తో పాటు హరీష్ శంకర్ డైరెక్షన్లో చేయాల్సిన సినిమాని కూడా పట్టాలెక్కిస్తారు అని అందరూ అనుకున్నారు. కానీ తాజా సమాచారం ప్రకారం హరీష్ శంకర్ సినిమాను పక్కకు పెట్టేసిన పవన్ కళ్యాణ్ ఒక రీమేక్ సినిమా సెట్స్ పైకి తీసుకువెళ్లనున్నట్టు తెలుస్తోంది. తమిళ్లో సూపర్ హిట్ అయిన వినోదయం సీతం సినిమాని పవన్ కళ్యాణ్ తెలుగులో రీమేక్ చేస్తున్న సంగతి తెలిసిందే. ప్రముఖ నటుడు మరియు డైరెక్టర్ అయిన సముద్రఖని ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. తాజాగా శుక్రవారం నాడు ఈ సినిమా పూజా కార్యక్రమాలతో అధికారికంగా లాంచ్ అయింది. అయితే హరీష్ శంకర్ సినిమాను పక్కన పెట్టేసి ఈ సినిమా షూటింగ్ ముందుగా మొదలు పెట్టాలని పవన్ కళ్యాణ్ ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. మెగా హీరో సాయిధరమ్ తేజ్ కూడా ఈ సినిమాలో ముఖ్య పాత్రలో కనిపించబోతున్నారు. ప్రమాదవశాత్తు చనిపోయిన ఒక వ్యక్తికి దేవుడు మరో అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అనే ఒక విభిన్నమైన కాన్సెప్ట్తో ఈ సినిమా నడుస్తుంది.